V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హలో ఎవ్రీవన్, నేను మీ Nanditha, dietitian and yoga instructor. ఈరోజు మనం థైరాయిడ్ గురించి తెలుసుకున్నాం. చాలామందికి థైరాయిడ్ ఇష్యూతో సఫర్ అవుతుంటారు. మెయిన్గా థైరాయిడ్ ఇష్యూస్ అనేటివి ఎందుకు వస్తూ ఉంటాయంటే మనం తీసుకునే ఫుడ్ కానివ్వండి, వాటర్ కానివ్వండి కానీ కంటామినేట్ అవ్వడం వలన. సెకండ్ జీన్స్, ఎవరైనా సరే ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు వాళ్ళు కూడా థైరాయిడ్తో సఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Third life style changes. Fourth టయానికి నిద్రపోకపోవడం. టయానికి నిద్రపోకపోతే మనకి ఏమవుతుందంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. థైరాయిడ్ అనేది మనం నెక్ దగ్గర ఒక బట్ సీతకొక చిలుక షేప్లో ఉంటుందన్నమాట. ఈ గ్లాండ్ అనేది మనకి ఎక్కువగా హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. T three, T four and calci four ఇలాంటి థై ఇలాంటి ఇలాంటి హార్మోన్స్ని మన బాడీలో ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. ఈ థైరాయిడ్ గ్లాండ్ అనేది ఫంక్షన్ కరెక్ట్గా లేకపోతే మనకి థైరాయిడ్ అదే T three T four function తగ్గి దీనివల్ల మెటబాలిజం అనేది స్లో డౌన్ అయ్యి మనకి మన బాడీలో చేంజెస్ చాలా వచ్చి కొంతమందికి కొంతమంది ఉమెన్లో ఇన్ఫెర్టిలిటీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో థైరాయిడ్ అనేది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలామంది అంటే హండ్రెడ్ పే హండ్రెడ్ పీపుల్ని తీసుకుంటే హండ్రెడ్లో కనీసం ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అంటే twenty to twenty thirty people వరకు థైరాయిడ్తో సఫర్ అవుతున్నారు. అండ్ కొన్ని కొన్ని ఏరియాస్ వైజ్ చూసుకున్నట్లయితే కూడా వాటర్ కంటామినేటెడ్ వల్ల కానీ ఫుడ్ కంటామినేటెడ్ వల్ల కానీ కూడా చాలామంది థైరాయిడ్తో సఫర్ అవుతున్నారు అనమాట. సో ఈ థైరాయిడ్ని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, థైరాయిడ్ వస్తే మనం రివర్స్ చేసుకోవచ్చా అనేది చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది. అండ్ మనం డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళకి మన కండిషన్ని బట్టి డోసేజ్లు కూడా ఇస్తూ ఉంటారు, ట్యాబ్లెట్ ఎంత యూస్ చేయాలి అనేసి. ఫస్ట్ మెయిన్గా అయితే మనము ఈ థైరాయిడ్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తెలుసు తీసుకోవాలి, ఇంటి దగ్గర మనం తీసుకునే ఫుడ్లో ఎలాంటి మోడిఫికేషన్స్ చేసుకోవాలో తెలుసుకున్నాం. థైరాయిడ్ అనేది మెయిన్గా టూ టైప్స్ ఉంటుంది, hypothyroid and hyper thyroid. Hypo అంటే థైరాయిడ్ గ్లాండ్ ఫంక్షన్ తగ్గడం, హైపర్ అంటే నార్మల్ రేంజెస్ కన్నా చాలా ఎక్కువగా పనిచేయడం అనమాట. సో హైపర్ థైరాయిడ్తో సఫర్ అయ్యే వాళ్ళు ఎక్కువగా వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఫంక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది, నార్మల్ కన్నా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాడీలో షివరింగ్ కానివ్వండి, వెయిట్ లాస్ అనేది ఎక్కువగా రావడం, ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో హైపర్ థైరాయిడ్ కండిషన్ ఉన్న వాళ్ళకి ఫుడ్లో ఏమైనా మోడిఫికేషన్స్ ఉంటాయా అంటే మనం తీసుకునే ఫుడ్ బ్యాలెన్స్డ్ డైట్గా ఉండి ఎక్కువగా హైపర్ థైరాయిడ్తో సఫర్ అయ్యే వాళ్ళు ఎక్కువగా యోగా కానీ మజిల్ బిల్డింగ్ ఇలాంటివి ఇలాంటివి చేయడం వలన చాలా చేంజెస్ రావ మనం చూడొచ్చు బాడీలో. అండ్ హైపో హైపోథైరాయిడ్ అంటే ఏంటంటే థైరాయిడ్ ఫంక్షన్ తగ్గడం, అంటే గ్లాండ్ మనకి హార్మోన్స్ తక్కువ మోతాదులో రిలీజ్ చేయడం అనమాట. ఈ హైపోథైరాయిడ్ కండిషన్లో ఏమవుతుందంటే మెటబాలిజం రేట్ తగ్గుతుంది కాబట్టి, అంటే మన బాడీ మెటబాలిజం కావాల్సిన థైరాయిడ్ అనేది అంత గ్లా ఆ గ్లాండ్ అనేది అంత తగ్గట్టు హార్మోన్స్ రిలీజ్ చేస్తలేదు కాబట్టి మెట్ మెటబాలిజం మీద మనకి ఎఫెక్ట్ అయ్యి మనకు లో గ్రేడ్ ఇన్ఫ్లమేషన్ కానివ్వండి, హార్స్ లాగా వచ్చే సౌండ్ మనకి వస్తుంది మనం మాట్లాడేటప్పుడు అలా, కానీ ఎక్సెస్ హెయిర్ ఫాల్ ఉంటుంది, అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ మన చిన్ దగ్గర కానీ ఇలా డిఫరెంట్ పార్ట్స్లో అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది, ఇన్ఫ్లమేషన్ అనేది స్టార్ట్ అవుతుంది, ఎడెమా కొంతమందికి ఎక్కువగా వస్తూ ఉంటుంది, కొంతమంది ఉన్నదానికన్నా సడన్గా వెయిట్ గెయిన్ అవుతారనమాట. అది హైపోథైరాయిడ్ ఉన్నది. సో ఇప్పుడు మనకి హైపోథైరాయిడ్ కండిషన్లో ఫస్ట్ ఎలాంటి ఫుడ్స్ తీసుకోకూడదు అనేది తెలుసుకున్నాం. సో కొంతమంది థైరాయిడ్ ఉన్న వాళ్ళు చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకోకూడదు అని. గాయిట్రోజెన్స్ అనేటివి కొన్ని కొన్ని ఫుడ్స్లో నేచురల్గా అయోడిన్ అనేది ఉంటుంది. అలాంటి ఫుడ్స్ కొద్దిగా మనకి గాయిట్రోజన్ పెంచే ఫుడ్స్ కొద్దిగా తగ్గించుకోవాలి హైపోథైరాయిడ్ కండిషన్లో. సో అలాంటి ఫుడ్స్ ఏంటంటే ఇప్పుడు మనకి మా మామూలుగా చూసుకున్నట్లయితే మనకి మార్కెట్లో దొరికే క్యాబేజ్ కానివ్వండి, కాలీఫ్లవరు, సోయాబీన్, స్ప్రౌట్స్, పాలకూర, మిల్లెట్స్, రాగులు మాత్రం వాడచ్చు, మిగతా మిల్లెట్స్ అనేటివి ఇవన్నీ మనము మనం తీసుకునే డైట్లో కంప్లీట్గా కట్ డౌన్ చేయాలి. బ్రోకలీ ఇలాంటివి కట్ డౌన్ చేయాలి. All preservative foods, salt rich foods ఇవన్నీ మనం కట్ డౌన్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇవి మనకి గాయిట్రోజన్ పెంచే ఫుడ్ ఐటమ్స్. సో నార్మల్గా హైపోథైరాయిడ్ ఉన్న వాళ్ళు ఇలాంటి ఫుడ్స్ని కంప్లీట్గా కట్ డౌన్ చేయడం, లేకపోతే వాళ్ళకున్న రేంజెస్ని బట్టి కొద్దిగా తగ్గించడం అనేటివి బాగా చేయాలన్నమాట. సో ఈ ఫుడ్స్ అనేటివి మనం కంప్లీట్గా అవాయిడ్ చేయడం అనేది మంచిది. ప్రిజర్వేటివ్ ఫుడ్స్ కానీ, ఎనీ ప్యాకేజ్డ్ ఫుడ్స్ కానివ్వండి, ఎక్సెస్ ఆయిల్, సోడియం ఎక్కువగా ఉండే పికిల్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ బాగా అవాయిడ్ చేయాలి. అండ్ హైపోథైరాయిడ్ కండిషన్లో ఉన్న వాళ్ళు సిల్ సిలీనియం రిచ్ ఫుడ్స్ అంటే మనకి నేచురల్గా వీట్ గ్రాస్ పౌడర్ దొరుకుతుంది. వీట్ గ్రాస్లో మనకి సిలీనియం చాలా పుష్కలంగా దొరుకుతుంది అనమాట. తీసుకునే డైట్లో రోజుకి వన్ స్పూన్ కానీ వన్ గ్లాస్ ఆఫ్ అంటే ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ వీట్ గ్రాస్ పౌడర్ కానీ లిక్విడ్ ఫామ్లో కానీ వేసుకొని రోజు తీసుకోవడం వలన మనకి థైరాయిడ్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే దీంట్లో సెలీనియం అనేది రిచ్గా ఉంటుందన్నమాట. సో వీట్ గ్రాస్ అనేది ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. దీంతో పాటు వైటమిన్ ఏ, వైటమిన్ ఏ అంటే ఏంటంటే మనకి పపాయ కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, అండ్ డార్క్ ఎనీ ముదురు రంగులో ఉన్న ఆకుకూరలు అంటే మనం మునగాకు తీసుకోవచ్చు, కొత్తిమీర తీసుకోవచ్చు, పుదీనా తీసుకోవచ్చు, పాలకూర కాకుండా ఎలాంటి ఆకుకూరైనా తీసుకోవచ్చు. దీంట్లో మనకి ఏమవుతుందంటే వైటమిన్ ఏ అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. వైటమిన్ ఏ తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే మన థైరాయిడ్ గ్లాండ్లో ఉండే సెల్స్ రీజనరేట్ అవడానికి ఈ వైటమిన్ ఏ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో మనం తీసుకునే డైట్లో అలాంటి ఫుడ్స్ ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. పంకిన్ ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
Any yellow colour fruits, yellow colour fruits and vegetables. Yellow కలర్లో ఉండే ఏ ఫ్రూట్ అండ్ వెజిటేబుల్లో మనకి వైటమిన్ ఏ అనేది పుష్కలంగా ఉంటుంది. ఆ వైటమిన్ ఏ తీసుకోవడం వల్ల థైరాయిడ్తో సఫర్ అయ్యే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మన గ్లాండ్ని రిపేర్ చేస్తుంది కాబట్టి ఇలాంటి ఫుడ్స్ ఇంపార్టెంట్. అండ్ థైరాయిడ్తో సఫర్ అయిన వాళ్ళు డెఫినెట్లీ రోజు త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ వరకు యోగా, ప్రాణాయామ, మెడిటేషన్ అనేది డెఫినెట్లీగా ప్రాక్టీస్ చేస్తే నైంటీ నైన్ వరకు నైంటీ నైన్ పర్సెంట్ వరకు మనము థైరాయిడ్ సిమ్టమ్స్ని అండ్ థైరాయిడ్ రిలేటెడ్ ఎనీ కాంప్లికేషన్స్ని మనము ప్రివెంట్ చేసుకోవచ్చు. So main food style, life style changes and దాంతోపాటు మనం ఎలా శ్వాస తీసుకుంటున్నాం, ఎలా శ్వాస వదులుతున్నాం, ప్రాణాయామ, మెడిటేషన్ అండ్ దీంతో పాటు మీరు చేయాల్సిందంతా యోగా ఆసనాసు, ఇవన్నీ చేయాలి. లైఫ్ స్టైల్ ఇవన్నీ ఉండడం వలన మీకు థైరాయిడ్ నైంటీ నైన్ పర్సెంట్ కంట్రోల్లోకి వస్తుంది. మిగతా వన్ పర్సెంట్ మీరు ఎలా ఫాలో అవుతున్నారు, ఎలా ఇన్స్ట్రక్షన్స్ కరెక్ట్గా ఫాలో అవుతున్నారా మీ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఏదైనా గుర్తుపెట్టుకొని మన బాడీలో మెటబాలిక్ చేంజెస్ వస్తున్నాయి, ఏదైనా గ్లాండ్ ఫంక్షన్ తీరు తగ్గుతుందంటే ఫస్ట్ మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాం, ఎలాంటి వాటర్ తీసుకుంటున్నాం, మనం ఉన్న ప్లేస్లో హైజీన్ లెవెల్ ఎంత ఉంది, మనం ఏ టైంకి పడుకుంటున్నాం, మన లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంది, ఇలాంటివి చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పట్లో వచ్చే డిసీజెస్ అన్నీ లైఫ్ స్టైల్ మీద డిపెండ్ అయి ఉంటున్నాయి. మన లైఫ్ స్టైల్ కరెక్ట్గా లేదనుకోండి, చాలా వరకు మనకు అన్ని డిసీజ్ అక్కడి నుంచే స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఇంకొకటి మన గట్ హెల్త్, మీ గట్ కరెక్ట్గా ఉందా లేదా, మీరు తీసుకున్న ఫుడ్ కరెక్ట్గా మనకి డైజెషన్ అవుతుందా లేదా, అండ్ న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ బాడీలో కరెక్ట్గా ఉందా లేదా, అండ్ మనకి ఎవ్రీ డే మనం యాక్టివ్గా ఉంటామా లేదా, ఇలాంటివన్నీ సెల్ఫ్ చెకింగ్ చేసుకోండి. మీ గట్ హెల్త్ కరెక్ట్గా లేకపోతే మనకి మనకి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కానివ్వండి, గ్లాండ్ మాల్ ఫంక్షన్ కానివ్వండి, మన బాడీలో ఏదైనా ఆర్గాన్ డిస్ఫంక్షన్ ఏదైనా సరే, మన గట్ కరెక్ట్గా లేకపోయినా సరే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనము మన గట్ హెల్త్ చెక్ చేసుకోవాలి, మనం తీసుకునే ఫుడ్ కరెక్ట్గా ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. లైఫ్ స్టైల్ చేంజెస్ అండ్ ఫుడ్లో ఏం తినాలి, ఎంత తినాలి అనేది కూడా మీరు చూసుకుంటే మనం ఈ థైరాయిడ్ ఫంక్ ఈ థైరాయిడ్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ని తగ్గించి మన గ్లాండ్ ఫంక్షనే మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సో ఈరోజు మనం థైరాయిడ్ ఎన్ని టైప్స్ ఉంది, ఎలాంటి ఫుడ్స్ని రెస్ట్రిక్ట్ చేయాలి, ఎలాంటి ఫుడ్స్ని ఇంక్లూడ్ చేయాలో మనం తెలుసుకున్నాం కదా. ఇంకొక రోజు మనం ఇంకొక టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.